ముగ్గురమ్మల మూలపుటమ్మై కడు పెద్దమ్మ, అరుదైన నవశక్తుల ఆలయం. ఒక్క ముడుపుతో ధర్మంతో కూడిన కోరిక ఏదైనా తీరనిదంటూ ఉండదు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ప్రధాన రహదారి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రం శ్రీ పెద్దమ్మవారి దేవాలయం. ఈ దేవాలయం గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరు. వేల సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ ఈ దేవాలయం ఉన్నట్లు చెప్తారు. నమస్తే అండి అందరికీ, welcome to VarmaTeluguVlogs. Hyderabad వచ్చి పెద్దమ్మ తల్లి అమ్మవారిని దర్శనం చేసుకోకుండా వచ్చేస్తే ఎలా? నాతో పాటు కూడా మీరు అమ్మవారిని దర్శనం చేసుకుందాం రండి. అమ్మవారి గర్భాలయానికి వెళ్తుండగా బయట ప్రాంగణం అంతానండి ఇది. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభం దగ్గరే ఇక్కడున్న ప్రజలంతా ఒక గట్టి నమ్మకంతో ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక కూడా ధర్మానుసారంగా ఉంటే మన దగ్గర ఉన్న చిల్లర కాయిన్ని ఇక్కడ నుంచో పెడితే ఆ కోరిక నెరవేరుతుందట. మన చేతులతో స్వయంగా నుంచో పెడితే అది ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ బాగా నమ్ముతారండి. చూస్తున్నారు కదా ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారో. మేము కూడా ప్రయత్నం చేసాం, చూద్దాం అదేంటో. నేను ప్రయత్నం చేస్తానండి, చూద్దాం ఎంతవరకు నెరవేరుతుందో.
సక్సెస్ పెట్టేసా కాయిన్.
మా అమ్మ మా నాన్న కూడా చాలా సీరియస్గా పెట్టేస్తున్నారండి. వాళ్ళవి కూడా నుంచున్నాయి. ఇప్పుడు మా ఆయన గారు ట్రై చేస్తున్నారు, చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో. నాది వెంటనే నుంచుండిపోయిందండి. అంటే చిన్న 2 సార్లు ఇలా అన్నానంతే నుంచుండిపోయింది కాయిన్. మా పాప కూడా ట్రై చేస్తుంది, చాలాసేపు నుంచి ట్రై చేస్తుంది. మా బాబుది నాది అయితే వెంటనే నుంచుండిపోయినాయండి కాయిన్స్. పెట్టేసింది ఏదో విధంగా. చాలా టైం నుంచి ప్రయత్నం చేస్తున్నారండి, ఆఖరికి ఆయన కాయిన్ నుంచోలేదు. పాపం చాలా ట్రై చేశారు పెట్టడానికైతే మాత్రం. ఇంకా మన వల్ల కాదు అని చెప్పేసి ప్రయత్నం చేసి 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 వదిలేశారు. ఇంకా ఇక్కడ అమ్మవారు పూర్వకాలంలో పల్లెవాసాలకు దగ్గరగా ఉండి గ్రామదేవతగా పూజలు అందుకుండేవారట. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతూ రావడంతో సహజంగానే పల్లెవాసాలన్నీ అదృశ్యమయ్యాయి. గ్రామదేవతగా ఉన్న అమ్మవారు ఆగమ శాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవడం జరుగుతుంది. గర్భాలయంలో అమ్మవారు 1984లో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. అమ్మవారికి ప్రధాన ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారండి. ఇవి బ్రహ్మోత్సవాలు, బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఈ ఉత్సవాల సమయంలో ఆలయం జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు, శివారు ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాల సందర్భంగా పూజల కోసం ఆలయానికి తరలివస్తూ ఉంటారు. గర్భాలయంలోని అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.